Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. బైబిల్లోకెల్లా అత్యంత శక్తివంతమైన అద్భుతాన్ని గురించి ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. నాలుగు రోజులు సమాధిలో కుళ్ళు పట్టిన శవం, అందరూ చూస్తుండగానే సమాధిలో ఉన్న శవాన్ని బయటికి రమ్మని యేసు ప్రభు ఆజ్ఞాపించగానే జీవంతో ఆ శవం బయటకు వచ్చింది. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. అవును, మనం ధ్యానించుకోబోతున్నది చనిపోయిన లాజరును యేసయ్య బ్రతికించిన అద్భుతం గురించే. ఈ అద్భుత సంఘటన ద్వారా అనేక ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకోవచ్చు. అందుకని ఒక రోజుతోనే ఇక అద్భుతం గురించి ఆపకుండా దేవుని చిత్తమైతే దీనిని ముందుకు కొనసాగించాలని ఆశపడుతున్నాను. దానికంటే ముందు చిన్న ప్రార్థన చేసుకొని అద్భుత సంఘటన గురించి మనం ధ్యానించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి మేము చేరి ఉన్నాం. చనిపోయి నాలుగు రోజులు కుళ్ళు పట్టిన శవముగా ఉన్నటువంటి లాజరును ఏ విధంగా నువ్వు బ్రతికించావో తండ్రి, నైనా దాని ద్వారా మేము నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏమిటో మేము ఇప్పుడు చూడబోతుండగా, అయా వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ముందుగా అందరికీ సులువుగా అర్థమవడానికి ఈ అద్భుత సంఘటనను ఒక కథ రూపంగా చెప్తాను. ఈ అద్భుత సంఘటన యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో ఉంది. అధ్యాయం అంతా కూడా మరొక్కసారి మీరు బైబిల్ తీసి చదవండి. అయితే నేనైతే దీనిని ఒక కథ రూపంగా ఇప్పుడు చెప్తూ ఉంటున్నాను, దయచేసి శ్రద్ధగా ఆలకించండి. ఒకప్పుడు బేతానియా అనే చిన్న గ్రామంలో లాజరు అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి మార్తా, మరియా అనే ఇద్దరు సోదరిమణులు కూడా ఉండేవారు. ఈ కుటుంబం అంటే యేసు క్రీస్తు ప్రభువుకు చాలా ప్రేమ. ఒకరోజు లాజరుకు తీవ్రమైన జబ్బు చేసింది. మార్తా మరియు మరియా వెంటనే యేసు ప్రభు దగ్గరికి ఒక వర్తమానం పంపించారు. ప్రభువా, నువ్వు ప్రేమించే వ్యక్తి రోగిగా ఉన్నాడు అని. యేసు వెంటనే వచ్చి తమ సోదరును బాగు చేస్తారని వారు ఆశించారు. కానీ యేసు ప్రభు ఆ వార్త విన్న తర్వాత, ఈ వ్యాధి మరణానికి కాదు, దేవుని మహిమ కొరకు వచ్చింది, దీని ద్వారా దేవుని కుమారుడు మహింపరచబడతాడు అని అన్నారు. అంతేకాకుండా యేసు ప్రభు వెంటనే బయలుదేరకుండా తానున్న చోటనే మరో రెండు రోజులు ఆగిపోయారు. ఇక రెండు రోజుల తర్వాత యేసు ప్రభు శిష్యులతో, మన స్నేహితుడు లాజరు నిద్రించుచున్నాడు, నేను అతనిని మేలుకొలుపు వెళ్ళాలి అని చెప్పారు. శిష్యులు, ప్రభువా, అతను నిద్రపోతున్నట్లయితే బాగుపడతాడు కదా అని అన్నారు. అప్పుడు యేసు ప్రభు వారికి స్పష్టంగా, లాజరు చనిపోయినాడు అని చెప్పి మీరు నమ్మే నిమిత్తము, మీ విశ్వాసాన్ని పెంచే నిమిత్తం నేను అక్కడ లేనందుకు సంతోషిస్తున్నాను. అయినప్పటికీ మనం అతని దగ్గరకు వెళ్దాం రండి అని అన్నారు. యేసు ప్రభు బేతానియాకు చేరుకునేసరికి లాజరు చనిపోయేప్పటికీ నాలుగు రోజులైపోయింది. అప్పటికే అతని సమాధిలో పెట్టారు. ఆ గ్రామంలో చాలా మంది యూదులు మార్తాను మరియాను ఓదార్చటానికి వచ్చి ఉన్నారు. యేసు వస్తున్నాడని విన్న వెంటనే మార్తా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయనని ఎదుర్కొంది. ఆమె కన్నీళ్లతో, ప్రభువా, నువ్వు ఇక్కడ ఉండినట్లయితే నా సోదరుడు చనిపోయేవాడు కాదు. అయితే ఇప్పుడైనా నువ్వు దేవుని ఏమడిగినా దేవునికి దయచేస్తాడని నాకు తెలుసయ్యా అని అంది. దానికి యేసు ప్రభు, నీ సోదరుడు మరలా లేస్తాడు అని అన్నారు. మార్తా, అవును ప్రభా, అంత దినమున పునరుత్థానముందో లేస్తాడని నాకు తెలుసు ప్రభా అని జవాబిచ్చింది. అప్పుడు యేసు ప్రభు ఒక అద్భుతమైన మాట అన్నారు. ఏంటి తెలుసా? పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు. నువ్వు ఈ మాట నమ్ముచున్నావా అని అడిగాడు. మార్తా శక్తివంతగా, అవును ప్రభా, నీవే లోకమునకు రావాల్సిన దేవుని కుమారుడైన క్రీస్తువని నేను నమ్ముచున్నానని బదులిచ్చింది. ఆ తర్వాత మరియా వచ్చి యేసు పాదాల మీద పడి, ప్రభువా, నువ్వు ఇక్కడ ఉండినట్లయితే నా సోదరుడు చనిపోయేవాడు కాదు అని ఏడ్చింది. ఆమెతో పాటు వచ్చిన యూదులు కూడా ఏడవడం చూసి యేసు ప్రభు హృదయంలో కలత చెంది కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇది బైబిల్లోని చిన్న వచనాలలో ఒకటి, యేసు కన్నీళ్లు విడిచెనని యోహాను సువార్త పదకొండో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో మనం చూడగలం. యేసు ప్రభు లాజరు సమాధి దగ్గరికి వెళ్ళారు. అది ఒక గుహ, దానికి ఒక రాయి అడ్డంగా ఉంది. యేసు ప్రభు ఆ రాయిని తీసివేయండి అని అన్నారు. మార్తా, ప్రభు, అతడు చనిపోయి నాలుగు రోజులైంది, ఇప్పటికే వాసన వస్తుంది అని అభ్యంతరం చెప్పింది. యేసు ప్రభు ఆమెతో, నీవు విశ్వసించినట్లయితే దేవుని మహిమను చూస్తావని నేను నీతో చెప్పలేదా అని అన్నారు. వారు రాయిని తీసివేశారు. యేసు ప్రభు ఆకాశం వైపు చూసి ప్రార్థన చేసి గంభీరమైన స్వరముతో ఒక కేక వేశారు. ఏంటా కేక తెలుసా? లాజరు, బయటికి రా. అంతే. చనిపోయిన నాలుగు రోజులై సమాధిలో ఉన్న లాజరు కాళ్ళు చేతులు గుడ్డలతో చుట్టబడి మొహానికి రుమాలు కట్టి బ్రతికి బయటికి వచ్చేశాడు. హల్లెలూయా!
యేసు ప్రభు అతని కట్లు విప్పిపోనివ్వండని చెప్పారు. ఈ అద్భుతం చూసిన చాలా మంది ప్రజలు యేసు ప్రభు నమ్మారు. అయితే కొందరు వెళ్ళి పరిసయ్యులకు విషయం చెప్పారు. ఎందుకు? కొందరు ఉంటారు ఇలాంటి మాటలు మోసుకెళ్లేవారు. వెళ్ళి చెప్పారు, చెడికే మంచికేం కాదు. అప్పుడు ఆ మహాసభ వారు యేసును చంపడానికి కుట్ర పన్నారు. చూసారా, వీళ్ళు వెళ్ళి చెప్పడం బట్టి అక్కడ ఏం జరిగింది? యేసు ప్రభు మీద కుట్ర పన్నారు. ఎందుకంటే ఆయన చేస్తున్న అద్భుతాలు ప్రజలందరూ ఆయనను అనుసరించేలా చేస్తూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని కుమారుడా, కుమార్తె, మీరు విన్నారు కదా యేసు ప్రభు చేసినటువంటి అద్భుతమైనటువంటి సంఘటన. చనిపోయి నాలుగు రోజులు కుళ్ళుబడిన శవంగా ఉన్న లాజర్ని ఏ విధంగా బ్రతికించాడో మనం చూసాం. ఒకే ఒక మాట అన్నారు, లాజరు బయటికి రా అన్నాడు, బయటికి జీవంతో వచ్చి. అప్పటికి నాలుగు రోజులు అయ్యింది చనిపోయి కుళ్ళుబడిన శవం, అయినా జీవంతో పాటు బయటికి వచ్చేశారు. ఈ అద్భుత సంఘటనను మనం విన్నాం కదా. ఈ అద్భుత సంఘటన ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలు ఉన్నాయి. అయితే అందులో ముఖ్యంగా కొన్నిటిని మనం ఈరోజు చూద్దాం. తర్వాత వచ్చే రోజులలో మిగతాయి కూడా మనం చూద్దాం. ముందుగా యేసయ్యకు లాజర్ కుటుంబంతో గల నిర్మలమైన వ్యక్తిగత స్నేహం గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా ముఖ్యమైనటువంటిగా నేను భావిస్తూ ఉంటున్నాను. లాజరు, మార్తా మరియు కుటుంబం యేసు ప్రభువుకు ఒక ఆత్మీయ ఆశ్రయం అంటది. యెరూషలేముకు సమీపంలో ఉన్నప్పటికీ ఆ కుటుంబం ఇంట్లో యేసుకు విశ్రాంతి, ఆదరణ లభించేది. పరిశుద్ధ గ్రంథం దీన్ని చాలా స్పష్టంగా నమోదు చేసింది. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఐదో వచనం చూస్తే, యేసు మార్తను ఆమె సహోదరుని లాజరును ప్రేమించెను అని. యేసు ప్రభు శిష్యులతో లాజరు గురించి మాట్లాడినప్పుడు కూడా చూడండి ఏమన్నారు, మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు అన్నారు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం పదకొండవ వచనంలో. యేసు ప్రభు చాలా మందిని ప్రేమించినప్పటికీ ఇక్కడ ఉపయోగించిన పదం గ్రీకులో ఫిలియో, అంటే ఒక ప్రత్యేకమైన ఆత్మీయ స్నేహ బంధాన్ని సూచిస్తుంది. లాజరు జబ్బు పడ్డాడని వర్తమానం అందినప్పుడు యేసు ప్రభు వెంటనే బయలుదేరలేదు. ఈ ఆలస్యం అంటే రెండు రోజుల ఆలస్యం వారిపై ప్రేమ లేకేం కాదు, వారి పట్ల ఉన్న గొప్ప ప్రేమ మరి ఉద్దేశం కారణంగానే యేసు ప్రభు మార్తా మరియా ఏడుపు చూసి తీవ్రంగా చలించిపోయారు. వారి బాధను చూసి ఆయన హృదయం కరిగిపోయింది. మరియా యేసు పాదాల దగ్గర ఏడ్చినప్పుడు ఆమెతో వచ్చిన యూదుల ఏడుపును చూసి ఆయన ఆత్మలో కలతపడి కన్నీళ్లు విడిచాడని యోహాను సువార్త పదకొండో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో రాయబడింది. యేసు ప్రభు తను లాజరును లేపగలనని తెలిసినప్పటికీ కన్నీరు విడిచాడు. ఇది కేవలం ఒక అద్భుతం చేయగల వ్యక్తిగా కాకుండా తమ స్నేహితుని కోల్పోయిన వారి బాధలో పాలు పంచుకునే కరుణామయుడిగా ఆయన ప్రేమను తెలియజేస్తుంది.
ఈ కన్నీళ్లు ఆయన మానవత్వాన్ని మరియు వారి పట్ల ఉన్న ఆయన లోతైన సానుభూతిని తెలియజేస్తాయి. యేసు ప్రభు తను దేవుని కుమారుడైనప్పటికీ సంపూర్ణ మానవుడిగా కూడా ఉన్నారు. ఆయన తన ప్రియమైన స్నేహితుని కోల్పోయిన మార్తా మరియల దుఃఖాన్ని, వారి ఆర్తనాదాన్ని చూసి భరించలేకపోయారు. తన స్నేహితుడు చనిపోయాడని కాదు, తన ప్రియులైన వారు పడుతున్న బాధను, విచారాన్ని మరియు ఆ సమయంలో మరణం తెచ్చే భయాన్ని చూసి ఆయన వారి బాధలో ఏకమయ్యారు. ఇది మన బాధను ఆయన ఎంతగా అర్థం చేసుకుంటారో చూపిస్తుంది. ఆయన కన్నీళ్లు వారిని ఓదార్చి ఆపై వారి దుఃఖానికి కారణమైన మరణాన్ని తీసివేయడానికి ఆయనకున్న అపారమైన ప్రేమను వెల్లడిస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదిహేను వచనంలో ఇక మిమ్మల్ని దాసులను పిలవక స్నేహితులను పిలుచుచున్నానని యేసయ్య చెప్పారు. హల్లెలూయా. యేసయ్యకు ఆనాటి లాజరే కాదు, లాజరు కుటుంబమే కాదు, మనము కూడా స్నేహితులమే. మీ దుఃఖం, కష్టం లేదా నిరాశ ఏమైనా అది యేసు ప్రభుకు తెలుసు కాబట్టి ఆయన మీ బాధ నిర్లక్ష్యం చేయరని గుర్తుపెట్టుకోండి. ఆయన మీ దుఃఖంలో పాలు పంచుకుంటారని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆయన దేవుడైనప్పటికీ మన బాధను అనుభవించిన సంపూర్ణ మానవుడు. మీ జీవితంలో అత్యంత కష్టమైన సమయాలలో, నష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులో మీరు ఒంటరిగా ఉండాలని బాధపడకండి. ఎందుకంటే మీ పక్షాన కన్నీళ్లు విడిచి ఆ బాధను జయించగల శక్తిమంతుడైన యేసు ప్రభు ఉన్నారు అని గుర్తించుకోండి. యేసు ప్రభుకు అసాధ్యమైనదంటూ ఏది లేదు. కాబట్టి ధైర్యం కలిగి ఉండండి, భయపడవద్దు దేనికి కూడా. ఆయన ఉన్నాడు, ఆయన బ్రతికిస్తాడు. నాలుగు రోజులైంది కుళ్ళుబట్టిన శవాన్ని జీవంతో నింపిన దేవునికి నీ పట్ల ఏమైనా చేయడానికి ఆయనకు అసాధ్యమంటూ ఏదన్నా ఉందా? ఏమీ లేదు. ఆయన సిద్ధంగా ఉన్నాడు చేయటానికి. విశ్వాసం పెంపొందించుకో. నువ్వు సమస్యలలో ఉన్న సమస్యల నుంచి బయటికి రావాలంటే నీకు కావాల్సింది విశ్వాసమే. ఆ విశ్వాసాన్ని కూడగట్టుకోమని ప్రభు అంటున్నాడు. నువ్వు భయపడొద్దు, నువ్వు ఎప్పుడు ఒంటరిగా లేవు. ముదిమి వచ్చే వరకు ఎత్తుకున్నాడు నేనే అన్నాడు. ఆయన నీ యొక్క చేయి విడవడు ఆయన అన్నాడు. నిన్ను నడిపిస్తాడు, తోడుగా ఉన్నాడు. నీకు కావాల్సింది సమస్యను గురించినటువంటి ఆలోచన కాదు, యేసు ప్రభుని గురించిన ఆలోచన. ఆయన ఏమై ఉన్నాడు, ఏమి చేయగలడో నీకు తెలిసినట్లయితే నీకు ధైర్యం వస్తుంది, విశ్వాసంలో బలంగా కదులుతావు. కాబట్టి ప్రియమైన దేవుని కుమారుడు, ఈరోజు లాజరు చనిపోయి తిరిగి బ్రతకడం యొక్క ఈ అద్భుతమైన సంఘటన ద్వారా మనం యేసు ప్రభు యొక్క ప్రేమ మన పట్ల ఏ విధంగా ఉంటుందో మనం నేర్చుకున్నాం కదా. రేపటి దినం మరి ఈ యొక్క అద్భుతం ద్వారా, సంఘటన ద్వారానే మరొక ఆత్మీయ పాఠాన్ని మనం నేర్చుకుందాం. దేవుడు కొద్ది వాక్యంను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో ఉన్న లాజరు పునరుత్థానం కథ ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలయ్యా. ప్రభువా, నువ్వు లాజరును ప్రేమించినట్లుగా మమ్మల్ని కూడా ప్రేమిస్తున్నావని విశ్వసిస్తున్నాం. మమ్మల్ని కూడా మీరు స్నేహితులుగా పిలుస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలయ్యా. మా జీవితంలో ఏదైనా సరే విషయం ఆలస్యం అవుతున్నట్లు అనిపించిన దాని వెనక నీ గొప్ప ఉద్దేశం ఉందయ్యా. మరియు మా విశ్వాసాన్ని బలపరిచే లక్ష్యం ఉందని మేము నమ్ముతున్నాం. మా బాధలో పాలు పంచుకుని మా కొరకు కన్నీళ్లు విడిచినందుకు నీ కృతజ్ఞతలయ్యా. మాకు కష్టం కలిగినప్పుడు మేము ఒంటరిగా లేమని, మా దుఃఖం నీకు తెలుసని ఈ అద్భుతం ద్వారా గుర్తు చేసుకున్నాం. ప్రభువా, నీవే పునరుత్థానమును జీవను నమ్ముతున్నాం. ప్రభా, మా నిరీక్షణ వృధా కాదని సరైన సమయంలోనే గొప్ప మహిమను మా జీవితంలో చూపిస్తావని మేము విశ్వసిస్తున్నాం. ఈ విశ్వాసంతో ధైర్యంతో ముందుకు సాగే కృపను మాకు దయచేయమని మా ప్రియరక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.